బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము డికోడింగ్ సాక్షి భావ్ అండ్ ద్రష్ట ఇన్ యోగిక్ అవేర్నెస్ అనేది ఈ మూడు ఎంతవరకైతే పర్ఫెక్ట్గా ఉండవో అది అర్థం ధారణ కాదు. ఒకటి ద్రష్ట, రెండు దర్శన్, మూడు దృశ్యము. దృశ్యమును ద్రష్ట చూస్తూ ఉంటుంది. ఎంతగా ఈ యొక్క క్రియ జరుగుతూ ఉంటుందో, క్రియ అంటే కర్మకు సంబంధించినది కదా. ఆత్మలో అయితే ఇది జరగదు. ఆత్మ క్రియాముక్తమైనది, నిత్యముక్తమైనది. ఆత్మ బంధనలో ఎలా వస్తుంది? అతీతమైనది కదా. కర్మాతీత, భావాతీత, గుణాతీతం కదా. కర్మ బంధనలోకి ఆత్మ రాదు. ఎందుకు అంటే అది కేవలం ద్రష్ట, దృశ్యము దర్శనంలో ఎప్పుడైతే ఇరుక్కుపోతుందో క్రియల్లో ఇరుక్కుపోవటం అనేది జరుగుతుంది. ఎంతెంతగా సుఖం అనిపిస్తూ ఉంటుందో బుద్ధి అంతగా ఆత్మను ఎక్కువగా అనుభవం చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే అనుభవం అవుతూ ఉంటుంది. బుద్ధి వేరు, ఆత్మ వేరు. కానీ ఆ స్టేజ్లోకి వెళ్ళుట కొరకు జ్ఞానం యొక్క లోతుల్లోకి వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది. ఎంతెంతగా జ్ఞానం యొక్క లోతులోకి వెళ్ళటం జరుగుతుందో బుద్ధి అంతగా శుద్ధ మరియు సూక్ష్మంగా ఉంటూ ఉంటుంది. ఆత్మను డైరెక్ట్గా అనుభవం పొందటానికి సామర్థ్యం పెరుగుతూ ఉంటుంది. ఏ విధంగా ఆత్మ విశ్వ కళ్యాణం అనేది చేయగలుగుతుందో, విశ్వం యొక్క ఆధీనం అనేది అప్పుడు అది ఎవరైతే కారో విశ్వంకి అతీతంగా అవుతూ ఉంటారో వాళ్ళు సదా సుఖీ భావంలో విశ్వాన్ని చూడగలుగుతూ ఉంటారు. ఏదైతే సాక్షి భావంలో ఎవరైతే ఉంటూ ఉంటారో వారు కేవలం కళ్యాణం చేయగలుగుతూ ఉంటారు. ఎవరు కళ్యాణం చేయలేరు అంటే జ్ఞానం లేకుండా యోగం చేస్తూ ఉంటారో వాళ్ళు. నిన్న ఏదైతే మనము డిస్కషన్ చేసుకున్నామో సోల్ హార్వెస్టింగ్ అంటే కొంతమంది ఆత్మ పవర్ని మింగుతూ ఉంటారు అని, చాలా మంచి ఇది మరి విషయం కదా. జ్ఞానం లేకుండా పవర్ తీసుకోవటము అనేది ఉండదు. ఎవరూ చేయలేరు. పరం శాంతి పరం శాంతి పరం శాంతి అంటూ ఎవరైతే ఉంటారో వాళ్ళకి అర్థమవుతూ ఉంటుంది. ఇక్కడ మనము జ్యోతి ప్రకాష్ భాయ్ ద్వారా ఈ యొక్క పోడ్కాస్టులో దీని గురించిన డిస్కషను సాక్షి వేణు అన్నయ్య గారిని అడుగుతున్నటువంటి ప్రశ్నలకు సమాధానం అనేది మనము ఇక్కడ పొందుతాము. ఇవి చాలా గుహ్యమైన విషయాలు, చింతన చేస్తూ ఉండాల్సినటువంటి విషయాలు. ఏదైతే లోతుల్లోకి వెళ్తూ ఉంటూ ఉంటామో కరెక్ట్గా అర్థం అనేది చేసుకోగలుగుతాం. లోతులకి వెళ్ళకపోతే అర్థము కాదు. ఒకసారి ఆత్మ చిక్కుల్లోకి వెళ్ళిపోయింది అంటే, చక్కర్లోకి వెళ్ళిపోయింది అంటే చిక్కుల్లో కర్మ బంధన ఎదురుగా వచ్చేస్తూ ఉంటుంది. కర్మ బంధన ఎదురుగా వచ్చినప్పుడు మనం సాక్షి భావంలో అర్థం చేసుకుంటూ చూస్తూ ఉన్నట్లయితే రెండిటి యొక్క తేడా గ్రహించగలుగుతూ ఉంటాం, లేకపోతే లేదు. ఇక్కడ చూడండి, మన యొక్క అంతిమ స్థితి ఎలా ఉంటుంది అని. మనము ఏది కరెక్ట్ దిశలో వెళుతూ ఉంటుందో లేక మనం సరిగ్గా జాగృతం అవుతున్నామా లేదో తెలుసుకోగలము. మరి సాక్షి భావం ఏంటి అంటే, సాక్షి భావం అని ఎలా దీన్ని అనాలి అంటే, ఇప్పుడు చూడండి, మనము ఇంటికి తిరిగి వెళ్ళాలి, మన సొంత ఇంటికి మూల స్థానానికి వెళ్ళాలి. ఇది సరైనటువంటి దారి. దీన్ని మనము చర్చించుకున్నట్లయితే చాలా లోతులతోటి మనం గ్రహించాలి. నేను మీకు ఇదే చెప్తూ ఉన్నాను. ఈరోజు పూర్తిగా మరి ఈ యొక్క సంబంధించినటువంటి ప్రశ్నలు తెలుసుకుందాము. ఆత్మ స్వరూపంగా తయారవటం అనేది చాలా దానికి ఈ యొక్క ప్రశ్న ఆన్సర్లు మీకు ఉపయోగపడతాయి. ఈరోజు అన్నిటికంటే ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది, మనము ద్రష్టాభావం లేక సాక్షి భావం గురించి ఏదైతే చెప్పుకుంటూ ఉన్నామో దానికి కొంచెం తేడా అనేది ఉన్నది అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. కానీ అర్థం అవ్వటానికి చాలా అవసరము. మనము మన లైవ్ సెక్షన్లో కూడా దీని గురించి కొంచెం మాట్లాడుకుందాము. మనము జ్ఞానాన్ని అర్జిస్తూ ఉన్నాము. శాస్త్రాలు యొక్క జ్ఞానము కూడా బాపూజీ చెప్పారు. బేహద్ జ్ఞానము, దాని యొక్క సారము ఒక్కొక్కటి పూర్తిగా క్లియర్గా అర్థమవుతుంది. ఒక డైరెక్షన్ కూడా ఇస్తూ ఉన్నాము. రెండిట్లో కూడా కరెక్ట్గా మనము తేడాని యాక్చువల్లీ లోతుగా ఆలోచించాలి. బేసికల్లీ మెడిటేషన్ ఛానల్ ఏదైతే ఉన్నాయో, నడుస్తూ ఉన్నాయో ఇప్పుడు, ఈ కాన్సెప్టు ఎంతవరకు అర్థమవుతుంది? మెడిటేషన్ యొక్క దాని యొక్క అర్థమే గ్రహింపు కావటం లేదు. బోల్డ్ అని ఛానల్స్ ఓపెన్ అయిపోయినాయి. చాలామంది మెడిటేషను నేర్పుతూ ఉన్నారు. ఇక్కడ మనం మెడిటేషన్ గురించి చూసినప్పటికీ కూడా మెడిటేషన్ జ్ఞానము అతీతమైనది, జ్ఞానంపైనే ఆధారమై ఉంటూ ఉంటుంది. అందుకని సాక్షి భావము, ద్రష్టాభావము రెండిటికి మధ్యన తేడా అర్థం చేసుకోవడం కూడా చాలా అవసరం. మనము ఇక్కడ జ్ఞాపకం ఉంచుకోవాల్సింది, ద్రష్ట బుద్ధి ప్రతి ఒక్క వస్తువుని కూడా మనం ద్రష్టగా చూస్తూ ఉండాలి. మనం ఏదైతే మాట్లాడుతూ ఉన్నామో దృష్టి ఏ విధంగా తోటి సృష్టిని మార్చచ్చు అని అన్నప్పుడు బుద్ధి ద్వారా మనం చూస్తూ ఉంటాం సృష్టిని. ఈ యొక్క మూడు ద్రష్ట అనేది, దృశ్యము అనేది, సాక్షిభావం అనేది, ఈ మూడిటి యొక్క ఫ్యాక్టరు ఏదైతే ఉన్నదో దాన్ని మనము ఒక దృష్టాంతంగా తీసుకోవాలి. ఆ ద్రష్ట ఎంతవరకైతే దృశ్యంను చూస్తూ ఉన్నామో, అంటే చూసేటువంటి వాళ్ళు దృశ్యంను చూసేటువంటి వాళ్ళని ద్రష్ట అంటారు. ఈ క్రియ ఏదైతే దర్శనం ఉన్నదో ఈ మూడిటి యొక్క యాక్టివిటీ నడుస్తూ ఉంటుంది. దృశ్యం కూడా ఒక గతిలాగా నడుస్తూ ఉంటుంది, దర్శనం కూడా ఒక క్రియలాగా నడుస్తూ ఉంటుంది. ద్రష్ట అనేటువంటిది చూడటము, బుద్ధి ద్వారా గ్రహించటం ప్రతి సెకండు, అది కూడా ద్రష్ట అవుతుంది. కానీ ఎప్పటి వరకైతే మనము ద్రష్ట అనేది దృశ్యము అనేది ఉంటూ ఉన్నదో అది బుద్ధి ద్వారా గ్రహించటం, చూడటం. దర్శనము ఏదైతే మనం చేస్తూ ఉన్నామో అది దృశ్య రూపకంలో అనుభవిస్తూ ఉన్నాము. అనుభవము ఎలా ఉంటుంది? పూర్తిగా మూడిట్లో కూడా ఎంతవరకైతే నేను మాట్లాడుతూ ఉన్నానో, చూస్తూ ఉన్నానో, నేను కూడా ద్రష్టలాగా దృశ్యంగా ఉన్నది. నేను కూడా ఆ దృశ్యమును చూస్తూ ఉన్నాను. నేను కూడా అంటే ఇక్కడ ఏమంటే ద్రష్ట అనేది ఉండదు. నా ద్రష్ట లేదు, నా దృశ్యం లేదు, నా దర్శనం లేదు, ఏమీ లేదు. నేను ఏదైతే ఉన్నానో అది సాక్షి, సాక్షి భావంలో నేను ఉన్నాను అని. మరి నేనెవరు? ఆత్మని. అంటే సాక్షి భావంలో ఉన్నాను అంటే స్థూలంగా అయితే శరీరానికి అయితే పేరు ఉంటుంది. ఈ ఆత్మ ప్రతి ఒక్క సెకండు కూడా సాక్షి స్థితిలో చూస్తూనే ఉంటుంది. అంటే ఆత్మ పేరు లేదు కదా, శరీరానికైతే పేరు ఉంది. ఇది చాలా తేలిక, మనము అర్థం చేసుకోవాలి. మనము ఏదైతే ఇన్సిడెంట్ జరుగుతూ ఉన్నాయో, మన దగ్గర ఎదురుగా సంఘటన జరుగుతూ ఉందనుకో, పరిస్థితులు, విషయము, కార్యము, ఎప్పటి వరకు అయితే కోర్టులోకి వెళ్తూ ఉంటామో, అడుగుతూ ఉంటాము, నేర్చుకుంటూ ఉంటాము, ఆ సాక్షి భావాన్ని పెట్టుకొని ప్రమాణం చేసి తీసుకుంటూ ఉంటాము. ఇక్కడ ఇండిపెండెంట్ ఈవెంట్ ఏదైనా సరే పార్టిసిపెంట్స్ అనే విషయం కాదు. సాక్షిగా అవ్వటము, సాక్ష్యం చెప్పటము వేరు. నేను ఆత్మను ఎప్పటికీ కూడా మరి ఇండిపెండెంట్ పార్టిసిపెంట్ అనేది ఏమీ ఉండదు. ప్రతిక్రియ అనేది ఏమీ ఉండదు. ప్రతిక్రియ జరగదు. ప్రతి ఒక్క వస్తువు కూడా కేవలం శాస్త్రంలోనే వ్యాఖ్యానం ఉంటూ ఉంటుంది. ఎంతగా క్రియ ఉంటూ ఉంటుందో, క్రియ అనగా కర్మ. ఆత్మ లోపల అనేది ఉండదు. ఆత్మక్రియ ముక్తమవుతుంది, నిత్యముక్తమవుతుంది. ఆత్మ బంధనలో ఎలాగొచ్చేస్తూ ఉంటాము? ఎంతవరకైతే దృశ్యము అనేది ఉన్నదో అంతవరకు కూడా ఈ భావన అనేది ఉండదు. ఇక్కడ కేవలం శాస్త్రాల్లో దాని వ్యాఖ్యానం ఉంది. అయితే ఎంతగా క్రియ ఉంటుందో అనగా ఏ కర్మ అయినా సరే ఆత్మలో అనేది ఉండదు. ఆత్మక్రియాముక్తం, నిత్యముక్తం. ఆత్మ బంధనలో ఎలా వచ్చేస్తూ ఉంటుంది? ఎప్పుడైతే ఇది ద్రష్ట దృశ్యము, ద్రష్ట దర్శనంలో ఇరుక్కుపోతూ ఉంటారో క్రియల్లో, అంతవరకు కూడా మరి బయటగా అజ్ఞానంలోనే ఉన్న కారణం వల్ల ఆలోచననే ఉంటారు. నేనే క్రియ చేస్తూ ఉన్నాను అనుకుంటూ ఉంటారు. ఏ క్రియ ముక్తము అనేది కాలేరు. ఎందుకంటే జ్ఞానంలో ఎప్పుడైతే ఉంటారో, అజన్మ అకర్మ అనేది ఆత్మ ఎప్పుడైతే ఉన్నదో, అభోక్తగా ఆత్మ అనుభవిస్తూ ఉంటుందో, అనుభవంతో మరి ప్రతిక్రియ అనేది జరుగుతూ ఉంటుంది. ఆకర్షణ ఉంటుంది, వికర్షణ ఉంటుంది. ఏదైతే మరి మనసు ఉంటుందో దాని గురించి చాలా ఉన్నతమైనటువంటి జ్ఞానం యొక్క అనుసారంగా మనసు బుద్ధి కూడా ఆలోచన చేస్తూ ఉంటుంది. సాధారణ ఆత్మలు దీని గురించి అనుభవం కూడా పొందలేరు, కేవలం మాట్లాడుతూ ఉంటారు. అహం సాక్షి ద్రష్ట అంటారు. కరెక్ట్గా అంటానికి సాక్షి ద్రష్ట అనేది ఎలాగా అనే దాని గురించి లోతుల్లోకి వెళ్ళలేరు. ఇంకా ఏదైనా సరే మరి సాక్షిగా కాకపోతే ఆ యొక్క దృశ్యమును అంటే ద్రష్ట దృశ్యమును చూస్తూ దానిపైనే బుద్ధి ఇమిడిపోతూ ఉంటుంది. ప్రతి సెకండు ఆత్మగా నేను చూస్తూ ఉన్నాను అనుకున్నప్పుడు అన్నిటి నుండి ముక్తులైపోతూ ఉంటారు. దృశ్యము నుండి కూడా ముక్తులవుతారు, దర్శన క్రియ నుండి కూడా ముక్తులవుతూ ఉంటారు, ద్రష్ట నుండి కూడా ముక్తులవుతూ ఉంటారు. అదే సాక్షిగా అయిపోతూ ఉంటుంది. మంచి దృశ్యము దర్శన వేరుగా ఉంటుంది, అదే సాక్షిగా అయిపోవటము, అదే దృష్టాగా వేరువేరుగా ఉండటము ఒక్కోసారి జరుగుతుంది. బుద్ధి తోటి కూడా వేరుగా అర్థం చేసుకోవటం జరుగుతుంది. కానీ ఏదైతే శాస్త్రాల్లో ఉన్నదో అదే మనం నేర్చుకోవటం జరుగుతూ ఉంటుంది. అనుభవి ఆత్మగా కావాలి, అర్థం చేసుకున్నటువంటి అభ్యాసము చెయ్యాలి. ఎంతవరకైతే సాధకుడు మరి ధ్యానము ధారణ మరి షార్ట్లో జరుగుతూ ఉంటుందో ద్రష్ట మరియు సాక్షి మధ్యలో డిఫరెన్స్ని గ్రహించలేరు. బుద్ధి మరియు ఆత్మ మధ్యన కొంత మైనర్గా డిఫరెన్స్ ఉంటూ ఉంటుంది. బుద్ధిలో స్థిరంగా ఉండటం జరుగుతుంది. సాక్షి ద్రష్ట అని అంటూ ఉంటారు. ఇనిషియల్గా బుద్ధిలో స్థిరంగా ఉండటము, సాక్షి ద్రష్ట ఎలాగా అనేది తెలుసుకోవాలి. బుద్ధితోటి మనము ఆత్మగా ఎలా ఉంటుందో యోగంలో అంతవరకు ఆత్మ కూడా అనుభవాన్ని పొందలేదు, డిఫరెన్స్ అనేది తెలియదు. అనుభవం చాలా అభ్యాసం తర్వాత ఆత్మ మరియు బుద్ధి మధ్యన డిఫరెన్స్ తెలుస్తూ ఉంటుంది. అందుకనే ఫస్టే బుద్ధితోటే సాక్షి భావాన్ని కూడా ఏర్పరచుకోవాలి. ఎందుకంటే ఆత్మ వరకు కూడా ఏ ఆత్మ డైరెక్ట్గా ఏ అనుభవాన్ని పొందలేరు. బుద్ధితోటి అనుభవాన్ని పొందాలి. బుద్ధిలో కూడా మనము సాక్షి భావం తీసుకొని రావాలి. ఫస్ట్ నెమ్మది నెమ్మదిగా అభ్యాసం అనేది పెంచుకోవాలి, సూక్ష్మతలోకి వెళ్ళాలి. బుద్ధి అప్పుడే ఆత్మ మరియు డిఫరెన్స్ అనేది తెలుస్తూ ఉంటుంది. అతి సూక్ష్మమైనది. అప్పుడే ఒరిజినల్గా సాక్షి భావంలోకి వస్తూ ఉంటాం. దీన్నే జ్ఞానం యొక్క అభ్యాసము చాలా చేయాల్సి వస్తుంది. అందుకనే ఆత్మను తెలుసుకోవటం కోసం మన బుద్ధికి అతీతంగా వెళ్ళటం, ఇంద్రియాలు, శరీరము, మనసు, బుద్ధి అన్నిటికీ అతీతంగా వెళ్ళినప్పుడే మీరు ఆత్మ అనుభవాన్ని చేసుకోగలుగుతారు. అదే యొక్క ఆత్మ అనుభవమే మరి మిమ్మల్ని సాక్షి భావం యొక్క అనుభవాన్ని తీసుకొని వస్తూ ఉంటుంది. అందుకనే ఫస్ట్ మనం బుద్ధితోటి ఆత్మ యొక్క అనుభవాన్ని పొందాలి. ఎంతవరకైతే బుద్ధి శుద్ధంగా కాదో జ్ఞానం యొక్క మాధ్యమంతో చాలా శుద్ధంగా ఉంటుంది. శుద్ధమైనటువంటి బుద్ధి సూక్ష్మమవుతూ ఉంటుంది. ఎంతెంతగా సూక్ష్మమవుతూ ఉంటుందో బుద్ధి అంతగా ఆత్మ అనుభవము పొందుతూ ఉంటుంది. అది బుద్ధి ద్వారా అనుభవం పొందేది, ఆత్మ వేరు వేరుగా. కానీ ఆ స్టేజ్లోకి వెళ్ళటం కోసం జ్ఞానం యొక్క లోతుల్లోకి వెళ్ళాల్సి కూడా వస్తుంది. ఎంతగా జ్ఞానం యొక్క లోతులోకి వెళుతూ ఉంటామో బుద్ధి అంతగా శుద్ధి అవుతూ సూక్ష్మవుతూ ఉంటుంది. ఆత్మ డైరెక్షను కూడా అనుభూతి పొందుతూ ఉంటూ ఉంటాము. దానిలో సామర్థ్యం కూడా పెరుగుతూ ఉంటుంది. ఎంతగా మనము అర్థం చేసుకుంటూ ఉంటామో, సామర్థ్యం పెరుగుతూ ఉంటుందో అంతగా అభ్యాసం చిరకాలంగా కూడా చేయగలుగుతూ ఉంటాము. జ్ఞానం యొక్క అభ్యాసము చిరకాలంగా కూడా ఉండాలి. అప్పుడే ధ్యానం యొక్క అభ్యాసము కూడా చేయగలుగుతూ ఉంటాం. సాక్షి భావంలోకి మనం ఎప్పుడైతే వెళ్ళిపోతూ ఉంటూ ఉంటామో అప్పుడు లోతైన డీప్ సైలెన్స్ యొక్క స్థితి అనేది మనకు అనుభవం అవుతుంది. మౌనంలో ఎప్పుడైతే ఆత్మ దిగుతూ ఉంటుందో ఆ సమయంలో సాక్షిగా అయిపోతూ ఉంటాం. ఆ సమయంలో జీవితము అనేది కూడా అనుభవం అవుతూ ఉంటుంది. నేను చాలా శాస్త్రాల్లో కూడా మరి లైను చదివాను కదా, చాలా విషయాలు తెలిసినవి అంటున్నారు అన్నయ్య గారు. చాలా డీప్ సైలెన్స్, డీప్ మౌనము అని ఏదైతే ఉందో అది సాక్షి భావంలోకే తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే మౌనంలోకి మనం వెళ్ళిపోతూ ఉంటామో, అనగా మౌనము అంటే ఏంటి? మనసు యొక్క మౌనం. మనక మౌన నయ్యి రంగత్ లాయేగా అని బాపూజీ అంటూ ఉంటారు. మనం మాట్లాడుతూ ఉంటాం. మనసు కూడా మూడు స్టేజ్లో ఉంటూ ఉంటుంది. సాకారి, ఆకారి, నిరాకారి, మూడు రకాల స్థితిలో ఉంటుంది. మనసు, బుద్ధి మరి ఏదైతే ఉన్నదో దాని స్టేజెస్ మూడు ఉంటూ ఉంటాయి. అది సాకారి స్థితి. అంటే ఎప్పుడైతే మౌనంగా ఉండలేమో, మనసు అటు ఇటు భ్రమిస్తూ ఉంది అంటేనే అది మనసు మరి సుఖం గురించి వెతుకులాడుతూ ఉంటుంది. మనసు కూడా ఎండిపోయినట్టుగా ఉంటూ ఉంటుంది. బుద్ధి మనసు అనేది కూడా అర్థం కాదు. మీరు ఎప్పుడైతే మనసుని అర్థం చేసుకోలేరో అప్పుడు మనసు యొక్క నియంత్రణ కూడా చేయలేరు. ఎప్పుడైతే నియంత్రణ చేయలేరో బుద్ధి ద్వారా మరి కూడా ఒక్కోసారి నియంత్రణ అవుతుంది. మనసు ద్వారా చేయలేనప్పుడు బుద్ధి ద్వారా కూడా నియంత్రణ జరుగుతుంది. బుద్ధి ఎక్కడైతే జోడించబడుతుందో మనసు ఆ దిశలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇదే లా అన్నమాట. ఇది న్యూట్రన్ లా, ఇది ఆధ్యాత్మిక లా. అది న్యూట్రన్ లా, ఇది ఆధ్యాత్మిక నియమము లా. అందుకనే ఎప్పుడైతే మనం సాకార రూపంలో మన బుద్ధిని ఎక్కడెక్కడైతే పెడుతూ ఉంటామో మనసు అక్కడికి వెళ్ళిపోతూ ఉంటుంది. మనసు మౌనంగా ఉండటము జరుగుతూ ఉంటుంది. మనము నిరాకారిలోకి వెళ్ళిపోతున్నాం. నిరాకారంలో నిరాకారిగా తర్వాత ఆకారి రూపంలోకి వచ్చేస్తూ ఉంటూ ఉంటాం. అయితే ఆకారి రూపంలో మనసు కూడా గతి తక్కువైపోతుంది. మరి బుద్ధి స్థిరమవుతూ ఉంటుంది. బుద్ధి ఎంతగా తక్కువ ప్రదేశాల్లో ఉంటూ ఉంటుందో అంతగా మనసు కూడా ఆ ప్రదేశంతో కనెక్ట్ అవుతూ ఉంటుంది. మనసు పని జోడించటమే, ఎక్కడ కావాలంటే అక్కడ జోడిస్తుంది. బుద్ధి డిసైడ్ చేస్తూ ఉంటుంది ఆకారంలోన మరి సాకారంలోన నిరాకారంలోన అని. ఆకారంలో గతి తక్కువగా ఉంటుంది, మనసు యొక్క గతి ఇక్కడ స్పీడ్గా ఉంటుంది. మనసు ఆ వైపుకు వెళ్ళిపోవటం జరుగుతూ ఉంటుంది. మనసు మౌనం అనేది ఉండదు. ఎంతవరకు అయితే మనం నిరాకారి స్థితిని అనుభవం చేసుకుంటూ ఉంటామో అంతగా బుద్ధి యొక్క అనుభవం కూడా చేస్తూ ఉంటాము. మనము ఒక సంకల్పంలో స్థిరంగా ఉండటం జరుగుతూ ఉంటుంది. మనసు యొక్క మౌనము మరి కొత్త స్థితిని తీసుకొని వస్తూ ఉంటుంది. ఎప్పటి వరకైతే ఇది మనము సాక్షి ద్రష్టగా కావటానికి చాలా క్లోజ్లోకి వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది. మనసు యొక్క మనసులో నిరాకారి స్థితిలోకి వెళ్ళాల్సి వస్తుంది. అప్పుడు సాక్షి ద్రష్టగా అవటానికి కూడా అవకాశం ఉంటుంది. కానీ మరి సాక్షి ద్రష్టగా అవటం కొరకు జ్ఞానం కావాలి. జ్ఞానము అనేది సాక్షి ద్రష్టగా కానీ అవ్వదు. పూర్తిగా కరెక్ట్ అంటే నిస్సంకల్ప స్థితిని చెప్తూ ఉంటుంది. నిస్సంకల్పము మరియు ఒకే సంకల్పం యొక్క స్థిరత్వము అని చెప్పటము, నిస్సంకల్పము ఒకటే. అంటే సంకల్పంలో స్థిరంగా ఉండటము, నిస్సంకల్పంలో వెళ్ళటము ఒకటే అవుతుంది. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చెప్పినటువంటి దివ్య జ్ఞానంని వినాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేయండి. నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతూ ఉంటాయి. పరం మహాశాంతి. నమస్తే.